మీరు అందరూ నా సలహాలు కూడా ఇచ్చారు, యాక్సెప్ట్ చేయండి, ఒకటైనా చేయండి అని.
10-15 నిమిషాలు. 10-15 నిమిషాలు.
మా నారాయణ గారు కూడా అదే చొరవతో తప్పనిసరిగా ఒకదానికైనా, యాక్చువల్ చాలా కాలం ఒప్పుకోవాలి మేము ఒకదానికైనా, అంత ముందు నుంచే చెప్పినా కూడా చేశారు. మీ అందరి అభిమానం, మా జాతీయ పార్టీ నాయకత్వ నిర్ణయం, అంతిమంగా నియోజకవర్గ ప్రజలు, అలాగే పొత్తులో ఇవన్నీ కూడా కలిసి ఎమ్మెల్యే అయ్యా. అయిన తర్వాత మిమ్మల్ని కలిసి ముందు ప్రెస్ వరకు పాత అంటే నా మీద వ్యక్తిగతంగా ఏముంటుందని కాదు, కానీ ఆ నెల 2 నెలలు మానసికంగా బాగా ఇబ్బంది పడ్డా. మీరేదో అడుగుతారు, టీఆర్ఎస్ చివరి రోజుల నుంచి వాళ్ళతో టీఆర్ఎస్తో మాకు బ్రేక్ అయిన దగ్గర నుంచి, బ్రేక్ అయ్యే దశ నుంచి అదొక 2-3 నెలలు ఇబ్బంది. ఆ తర్వాత కాంగ్రెస్తో ఏమవుతుంది ఇబ్బంది, ఏం మాట్లాడితే ఒక ప్రాబ్లం, మాట్లాడకపోతే ఒక ప్రాబ్లం, మాట్లాడితే ఎటు ఎటు వెళ్తుంది. ఇక మనమేం బాధ్యతలో ఉన్నాం, సెక్రటరీగా ఉన్నాం. సెక్రటరీగా ఉండే మాట నోట్లో నుంచి వచ్చిన మాట ఫైనల్. మా నారాయణ గారు
తిట్టపోతే అగ్గిపోతులు కొట్టపోతే.
చాలా మా నారాయణ గారు మా పెద్ద నాయకుడు, అగ్రనాయకుడు, ఆయన ఏదైనా